రోడ్డు ప్రమాద వార్తలు బస్సులు లోయల్లోకి పడిపోవడం, ఆగి ఉన్న ట్రక్కులను ఢీకొన్న కార్లు, ద్విచక్ర వాహనాలు ఢీకొన్న పెద్ద వాహనాలు, ఈ రోజువారీ విషాదాలు నిశ్శబ్ద సంక్షోభాన్ని అద్దం పడుతున్నాయి. భారత్లో ప్రతి మూడు నిమిషాలకు ఒకరు రోడ్డు ప్రమాదంలో మరణిస్తున్నారు. సగటున రోజుకు నాలుగు వందల డెబ్బై నాలుగు మరణాలు సంభవిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులోనే లక్షా డెబ్బై రెండు వేల మందికి పైగా భారతీయులు రోడ్లపై ప్రాణాలు కోల్పోయినట్లు కేంద్రం విడుదల చేసిన అధికారిక నివేదికే స్పష్టం చేస్తోంది. వారిలో పదివేల మంది చిన్నపిల్లలు. పాఠశాలలు, కళాశాలల సమీపంలో జరిగిన ప్రమాదాల్లో పదివేల మంది మరణించారు. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుండగా వాహనాలు ఢీకొట్టి ముప్పై ఐదు వేల మంది పాదచారులు ప్రాణాలు కోల్పోయారు. మృత్యువాత పడ్డ ద్విచక్ర వాహనదారుల సంఖ్య కూడా అధికమే. ఈ ప్రమాదాలకు అతివేగమే అతిపెద్ద కారణం. కనీస భద్రతా జాగ్రత్తలు తీసుకోకపోవడం కూడా ప్రాణాంతకంగా మారింది. హెల్మెట్ ధరించకపోవడం వల్ల యాభై నాలుగు వేల మంది ద్విచక్ర వాహనదారులు ప్రాణాలు కోల్పోయారు. కారులో సీటు బెల్ట్ ధరించకపోవడం వల్ల పదహారు వేల మంది మరణించారు. ఓవర్లోడ్ పన్నెండు వేల మరణాలకు దారితీసింది. సరైన లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం వల్ల జరిగిన ప్రమాదాలకు బలైన వారు ముప్పై నాలుగు వేల మంది. రోడ్ల వ్యవస్థ అస్తవ్యస్తం. ప్రపంచంలోనే రెండు అతిపెద్ద రహదారి నెట్వర్క్ భారత్లో ఉంది. మొత్తం అరవై ఆరు లక్షల కిలోమీటర్ల పొడవైన రహదారులు ఉన్నాయి. ఇందులో జాతీయ, రాష్ట్ర రహదారుల వాటా ఐదు శాతం. ముప్పై ఐదు కోట్ల రిజిస్టర్డ్ వాహనాలున్నాయి. కానీ భారత రహదారులు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరంగా ఉన్నాయి. అస్తవ్యస్తమైన రహదారుల వ్యవస్థే ఈ ప్రమాదాలకు కారణం. రోడ్లపై ట్రాఫిక్ నియమాలు సరిగ్గా లేకపోవడం, ఉన్నా పాటించకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయి. కార్లు, బస్సులు, ద్విచక్ర వాహనాలు, భారీ వాహనాలు, ఆటోలు, సైకిళ్లు, పాదచారులు, అక్కడక్కడ జంతువులు కూడా మొత్తంగా రోడ్డును అడ్డదిడ్డంగా ఉపయోగించడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఫుట్పాత్ ఆక్రమణ కూడా ప్రమాదాలకు ఒక కారణంగా ఉంది. ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా, నియంత్రణ కోసం ఎన్ని నిధులు వెచ్చించినా మారని మనుషుల తీరు, అమల్లో లోపాలు, వ్యవస్థాగత నిర్లక్ష్యం సంక్షోభానికి కారణమవుతోంది. రోడ్డు ప్రమాదాలతో దేశ వార్షిక జీడిపి మూడు శాతం నష్టం కలుగుతోందంటే తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రజలకు చట్టం పట్ల గౌరవం, భయం లేకపోవడం వల్లే అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రభుత్వాలు చెబుతున్నా అది ఒక పార్శ్వం మాత్రమే మనం చూడాలి. నిర్మాణ, నిర్వహణ లోపాలు, లోపభూయిష్టమైన రోడ్ల డిజైన్, నాసిరకం నిర్మాణం, అసమర్థ నిర్వహణ ప్రమాదాలకు ప్రధాన కారణంగా ఉన్నాయి. రోడ్డు సూచికలు, మార్కింగ్ విధానం వంటి చిన్న విషయాలు కూడా అధ్వానంగా ఉన్నాయి. యాభై తొమ్మిది ప్రధాన లోపాలను కేంద్ర ఉపరితల రవాణా శాఖే గుర్తించింది. రోడ్లలో ప్రమాదానికి కారణమయ్యే పదమూడు వేల ఏడు వందల తొంభై ఐదు బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. వీటిలో ఐదు వేల ముప్పై ఆరు బ్లాక్ స్పాట్స్ మాత్రమే దీర్ఘకాలిక మరమ్మతులు చేశారు. Delhi I I T transportation research and injury prevention centre నిర్వహించిన రోడ్ సేఫ్టీ ఆడిట్లు దేశ రహదారుల్లో మౌలిక సదుపాయాల లోపాలేంటో గుర్తించాయి. క్రాష్ బారికేడ్ల నిర్వహణ సరిగా లేకపోవడం కూడా ప్రధాన కారణంగా ఉంది. బారికేడ్లున్నా లెక్క చేయకపోవడం కొంత కారణమైతే అస్తవ్యస్తమైన నిర్వహణే ఎక్కువ హాని చేస్తోందని నిపుణులు చెబుతున్నారు. డివైడర్ల నిర్మాణంలోనూ లోపాలున్నాయి. ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఎత్తులో ఉండడం కూడా ప్రమాదాలకు కారణమవుతుంది. గుంతలు తవ్వి వదిలేయడం, సైన్ బోర్డులు పెట్టకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. పటిష్టమైన రహదారుల వ్యవస్థ కాగితాలపైనే ఉందని, క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదని నిపుణులు చెబుతున్నారు. భారత్ అభివృద్ధి చెందుతున్న దేశం. ఇక్కడ ప్రత్యేక ట్రాఫిక్ వ్యవస్థ ఉంటుంది. తదనుగుణంగా ఏర్పాట్లు ఉండాలి. అందుకు భిన్నంగా పాశ్చాత్య రహదారుల నమూనాలను అనుకరించడం ప్రమాదాలకు కారణమవుతుందన్నది అంతర్జాతీయ నిపుణుల వాదన. రోడ్డు వెడల్పు చేయడం వల్ల ప్రమాదాలు తగ్గుతాయన్నది నిజం కాదని చెప్తున్నారు. రోడ్డు వెడల్పు అతి వేగానికి దారితీస్తుందని, చిన్న వాహనదారులకు ప్రాణాంతకంగా మారుతోందని హెచ్చరిస్తున్నారు. దేశాభివృద్ధికి మరిన్ని రహదారులు నిర్మించడం కీలకమేనని, అయితే అది పాదచారులు, సైక్లిస్టులు, ద్విచక్ర వాహనాలను కూడా పరిగణలోకి తీసుకోవాలని సూచిస్తున్నారు. ఆ అభివృద్ధికి నిరుపేద వర్గాలు మూల్యం చెల్లించుకోవాల్సి రాకూడదని హెచ్చరిస్తున్నారు.